అట్లా అడగల. గాలిన్ కుంభిని నగ్ని నంబవుల నాకాశస్థలిన్ గాలిన్, వాయువు చేత చచ్చిపోకూడదు. చూడండి వాడు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నాడో తెలియడం లేదు. గాలిన్ కుంభిని, భూమి వల్ల చనిపోకూడదు. ఇప్పుడు విపరీతమైన గాలి వీచింది, ఆ గాలిలో చచ్చిపోవచ్చు మనిషి, సుడిగాలి. అట్లా చావకూడదు నేను, ఎంత సునామీ వచ్చినా. లేదు భూకంపం వచ్చిపోకూడదు, కొండ చర్యలు ఇరిగి పడిపోకూడదు. గాలిన్ గుంభిని అగ్నినంబువుల, కాబట్టి మంటలతో అగ్నితో నేను చావకూడదు. అట్లాగే జలం వల్ల కూడాను నేను చావకూడదు. ఆకాశస్థలిన్, ఆకాశంలో కూడా నేను మరణించడానికి అవకాశం లేదు. దిక్కులన్, ఏ దిక్కులో కూడా నేను చచ్చిపోవడానికి అవకాశం లేదు. వాస్తు నన్ను ఏం చేయలేదు, అది దాని అర్థం. దిక్కులన్ రేలన్, రాత్రిపూట చావకూడదు. రేలన్ గస్రములన్, పగలు చచ్చిపోకూడదు. తమః ప్రబల, గాఢమైనటువంటి అంధకారం ఉంటుంది, చీకటి, ఆ చీకటిలో నేను చావకూడదు. భూరిగ్రాహ రక్షో మృగ వ్యాళాదిత్య నరాది, ఎన్ని ఎన్ని. కాబట్టి నేను జలము చేత చచ్చిపోకూడదు అన్నాడు ఇంతకుముందు. ఇప్పుడు భూరిగ్రాహ గ్రాహ, కాబట్టి జలచరాలు ఉంటాయి. ఇప్పుడు ముసళ్ళు గిసళ్ళు తిమింగలాలు గిమింగలాలు, వాటి వల్ల కూడా చావకూడదు. మృగాల వల్ల చావకూడదు. రాక్షసుల వల్ల కూడా చావకూడదు. వ్యాళ సర్పాల వల్ల చావకూడదు. సూర్యుడి వల్ల చావకూడదు. నరుల వల్ల చావకూడదు. మృగాల వల్ల చావకూడదు. సమస్త అస్త్ర శస్త్రాళిన్, ఎన్ని రకాలైనటువంటి అస్త్రాలు ఉన్నాయో శస్త్రాలు ఉన్నాయో, ఇంక్లూడింగ్ AK-47, దాంతో కూడా నేను చావకూడదు. అసలు ఇవన్నీ ఎందుకు మెన్షన్ చేస్తున్నాడో మీరు బాగా అర్థం చేసుకోండి. ఇది విచిత్రం. ఇవన్నీ చెప్పి వీటన్నిటితో మృత్యువు లేని జీవనము లోకాధీశ ఇప్పింపవే. ఇవేవి కూడా నువ్వు నన్ను చంపకూడదు, వీటి వల్ల నేను చావకూడదు. అటువంటి మృత్యువు నాకు ఇమ్మంటే, అటువంటి వరాన్ని ఇమ్మంటాడు. ఎవ్వరికి ఆశ్చర్యం కలగలేదు. కానీ శాంతాకారం భుజగశయనం ఉండాడే ఆయన మాత్రం ఒక్కసారి నవ్వాడట అక్కడ వైకుంఠంలో. అమ్మవారు అన్నది, నవ్వుతున్నారేంటి అని. నేను చెబుతానులే, ఇంకా భోంచేసేటప్పుడు టిఫిన్ చేసేటప్పుడు మీరు ఎందుకు నవ్వారు, మీరు ఎందుకు నవ్వారు. అందువల్ల కొంపల్లో నవ్వితే కూడా ప్రాబ్లం. నవ్వితే నువ్వు ఎందుకు నవ్వావు, ఏడిస్తే నువ్వు ఎందుకు ఏడిచావు, సంతోషంగా ఉంటే సంతోషంగా ఉండవు ఏం కారణం, సంతోషం లేవు ఏం కారణం, ఏం చెప్పాలి చెప్పండి. ఒకటే కారణం, పెళ్లి చేసుకోవడమే కారణం. ఇంక రెండోది లేనండి.
ఆవిడ ఒకటే గొడవ పెడుతుందట. ఏంటండి ఏంటి నవ్వారేంటండి? నువ్వు ఊరుకోలేసి నేను చెప్తానులే ఉండు, నువ్వు వైపు ఎంతసేపటికి నేను చెప్పని అవసరమే చెప్తాను. కారణం ఏంటో తెలుసా? వీడు ఇన్ని కోరతా ఉన్నాడు, వీడిని వధించాల్సింది నేనే కదా కదా. అవన తంబే ఇవనే, ఇవన తంబే అవనే, వాడిని చంపేశాడు అన్నది నేను వరాహమూర్తిగా వెళ్ళి వీడిని వధించాలి తప్పదు. కానీ ఎంత విచిత్రమైన కోరిక కోరాడు. మృత్యువు లేని జీవనము లోకాధీశ ఇప్పింపవే. అది డైరెక్ట్గా అడిగితే పోలా, ఇన్ని చెప్పాడు. దాంట్లో అర్థం ఏంటంటే ఇవి కాకుండా ఇంకేమన్నా ఉంటే నువ్వు చూసుకో అనే కదా నాకు చెప్పడం. ఈయనే సామాన్యుడా? ఆయన సామాన్యుడైతే మనం ఎందుకు పట్టుకుంటాం ఆయన్ని? కాదు. ఈయన ఆలోచన ఏంటంటే వాడు ఇవన్నీ చెప్పడంలో ఏంటంటే నేను ఒక లిస్ట్ ఇచ్చాను, ఈ లిస్టులో లేనిదేదో చూసుకో నువ్వు. నన్ను అడిగితే సూది లేదు, ముళ్ళు లేదు, ఎందుకు వచ్చిన బాధ? అయ్యా నాకు చావు లేకుండా వరం ఇచ్చేయని అడగకుండా. ఇది దురదృష్టాలు. ఎందుకో తెలుసా? మతి కొంది గతి అంటే ఇదే. వాడి దురదృష్టమే ఆ విధంగా అడిగేటట్టు చేసింది. ఆయన సంతోషపడేట పర్వాలేదని. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసాడు. ఇంకా చావు లేదు కదా వాడికి, ఆకాశ మార్గంలో వస్తూ ఉండాడు. ఇవన్నీ ఉన్నాయి భాగవతంలో. వస్తూ వస్తూ పక్షులు పోతూ ఉంటే వాడు ఆకాశంలో వస్తూ వస్తూ ఒక పక్షిని అట్లా పట్టుకొని, పెద్ద పక్షిని అట్లని ఏం చేసింది అది? మనం ఎట్లాగైతే ఒక కాగితాన్ని నలిపేలా పడేస్తామో పక్షుల్ని వస్తా వస్తూ ఉంటే అట్లా నలిపి పడేస్తున్నాడట. ఒక దశలో మధ్యాహ్నం అయ్యేటప్పటికి వాడు వచ్చేటప్పటికి సూర్యుడు దేదీప్యమానంగా ప్రచండంగా ప్రకాశిస్తూ ఉంటే మధ్యాహ్న సమయం కనుక సూర్యుని అటు చూచాడట వాడు. సూర్యుని చూడగానే సూర్యుడట వెంటనే ప్రకాశాన్ని తగ్గించుకున్నాడట, వోల్టేజ్. ఎందుకని వీడితే ఎక్కడ పడతాం, ఇంకా ఎన్ని వరాలు పొంది వస్తున్నాడు కదా, మనమేం చేయగలమని సూర్యుడు వస్తూ వస్తూ మధ్యలో సముద్రం అట లేచి పడతా ఉందట అలలు. అట్ట చూచాడట సముద్రాన్ని, చాపపరిచినట్టు అయిపోయిందట సముద్రం. సముద్రుడు కదలడం లేదట వాడు పోయేంత వరకు. ఈ విధంగా తయారైంది. వచ్చాడు. ఇక అక్కడి నుంచి ప్రారంభం అయిపోయింది. మళ్ళీ వాడి కోటరీ ఉంది కదా, అదంతా పెట్టుకున్నాడు. పెట్టుకుని అందరిని పిలిచాడు, చూడండి ఇంకా మనల్ని ఎవ్వరేం చేయలేరు, అటువంటి వరాలు పొంది వచ్చాను నేను, నాకు మృత్యువు లేదు కనుక విష్ణువు మనకు దొరకాలి, అర్థమవుతుంది, నేను వెళ్తాను, ఇంకా వదిలిపెట్టను, డైరెక్ట్గా అతని మీదకి వెళ్లకుండా ఒక్కొక్క లోకం వెళ్ళి వాళ్ళనంతా ఓడిస్తూ పోతానని వీడు బయలుదేరి వరుణ లోకం పోయాడు. వరుణుడు అన్నట్ట చూచి, దేనికి వచ్చావంటే నీతో పోరాడడానికి వచ్చానని. వరుణుడు దండం పెట్టి, నాది ఎందుకండి పోరాడడం, నేను అంతటి వాణ్ణి కాదు, ఎందుకంటే జలమే గనక సర్రం జారిపోయినాడట అంతే. ఇంకా అక్కడి నుంచి అగ్నిదేవుడి దగ్గర పోతానే ఆయన టుప్పని ఆరిపోయినాడట. ఎందుకని నీ దగ్గరికి రాను, ఎక్కడికి వెళ్ళినా అందరూ సరెండర్ అయిపోతా ఉంటే పరమశివుడి దగ్గర పోతే లేదు నాయన నాకు అంత శక్తి.
బ్రహ్మ దగ్గరికే పోలావాడు. ఎందుకని వరాలు తీసుకొని వచ్చాడు. ఎందుకంటే బ్రహ్మ ఒక మాట అన్నాడు, నీకు వరాలైతే ఇచ్చానురా, కొద్ది జాగ్రత్తగా ఉండు అని మాత్రం చెప్పాడు. అందువల్ల ఆయన దగ్గరికి పోతే బాగుండదని, అవసరం కూడా లేదు కనుక, వీడి అవసరం అంతా వైకుంఠమే కనుక డైరెక్ట్గా అందరినీ ఓడించేసి వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠానికి వెళ్ళాడు శాంతాకారం భుజగసేనాన్ని పట్టుకుందామని. అక్కడ లేడు. ఎవరు? శాంతాకారం భుజగసేనం లేడు అక్కడ. నేనేమన్నా పొరపాటున ఏమన్నా రూట్ మార్చి వచ్చానా? ఇదే కదా వైకుంఠం, అనేక సార్లు వచ్చాను కదా, ఏమయ్యాడు అతను? సరే లేడు, అతని బెడ్ కూడా లేదే. ఆవిడ ఉంటుంది కదా పాదాల దగ్గర, ఆవిడేది? ఆవిడ కూడా లేదే. ఆయన వాహనం కూడా ఇక్కడ ఉండాలి కదా. ఎవరు? ఆదిశేషుడు. ఆయన లేడు. ఎక్కడికి పోయి ఉంటారబ్బా? ఏమో వరంగల్కి ఏమైనా వెళ్ళారా? ఎక్కడ? ఏం అర్థమే కాలే. వెతికి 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 అప్పుడు అనుకుంటాడు, పిరికి పంద, నేను వస్తున్నానని తెలుసుకున్నాడు కనుక ఇదిగో ఆ శివుడో మహేంద్రుడో లేదు వరుణుడో అగ్నిదేవుడో కుబేరుడో ఎవడో ఒకడు ఫోన్ చేసి ఉంటాడు, మా పరిస్థితి ఇట్లా అయిపోయింది, నీ దగ్గరకు వస్తున్నాడని. అందుకని చాప చుట్టేశాడు, ఇంకేం లేదు, ఇక్కడ లేడు. ఎక్కడ పోయినాడో తెలియడం లేదు. తట్టాపుట్టా సర్దుకున్నాడు, చూస్తాను ఎక్కడ ఎంతకాలం ఉంటాడు అని చెప్పి తిరిగి వస్తూ ఉన్నాడు. తిరిగి వస్తుంటే మధ్యలో నారదుడు కనపడు. ఏ నారదా, ఏది మీ లీడర్ ఏడి? ఏ నన్ను ఎందుకు? నారదుడికి భయం.